అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల అక్టోబర్ ఆరవ తేదీన సోమవారం నాడు రాత్రి సమయంలో అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఏర్పడబోతుంది మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగి వచ్చి భూలోకంలో తిరుగుతూ ఉంటుందట కాబట్టి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ పౌర్ణమి రోజున ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అక్టోబర్ ఆరో తేదీన సోమవారం నాడు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి తిథి ఏర్పడుతుంది లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ తన భక్తుల ఇళ్లలోకి అడుగు పెడుతుందట కాబట్టి ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఏది కోరుకున్నా సరే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి ఆడవారు తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో అందంగా అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటే పూజలో పిండి దీపాలు వెలిగించండి బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు ప్రమిదలు తయారు చేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అదేవిధంగా ఐదు వత్తులతో దీపం వెలిగించి దేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంటి పేదరికం వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుందని వేద పండితులు వివరిస్తున్నారు ఇక ఈ సోమవారం రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి పౌర్ణమి రోజున పాలు పొంగిస్తే ఆ ఇంట్లోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం సమర్పిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుందటం అలాగే ఈ పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా ఓం శ్రీం శ్రీ అయి నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి ఈ మంత్రానికి ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవికి పూజ చేసి చివరిగా అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి సాంబ్రాణి పొగను వేయండి ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి ధూపం సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది ఈ విధంగా లక్ష్మీదేవి పూజించి మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఇక మీరు ఏది కోరుకున్నా సరే మీ కోరిక తప్పక నెరవేరుతుంది ఈ విధంగా ఈ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి పూజ చేసి పూజలో అమ్మవారికి సమర్పించిన నైవేద్యాన్ని తీసి మీ ఇంటి బయటకు వెళ్లి చంద్రుడి కిరణాల వెలుగులో ఒక ఐదు నిమిషాలు ఉంచండి ఈ నైవేద్యానికి చంద్రకిరణాలు తగిలితే ఆ నైవేద్యం అమృతంలా మారిపోతుందట కాబట్టి ఈ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరిస్తే ఇక మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీ ఆయుష్ పెరుగుతుంది అనారోగ్య సమస్యలు కూడా వెంటనే తొలగిపోతాయి అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఏర్పడుతున్న చంద్రుడు పదహారు దిశల్లో కనిపిస్తాడట కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి నాడు మన శరీరం పైన చంద్రకిరణాలు పడితే ఇక మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు అలాగే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూసి మీ మనసులో బలంగా ఏదైనా కోరుకోండి నెల తిరగకుండానే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా రాత్రి సమయంలో మీ ఇంట్లో గవ్వలను మోగించండి ఈ పౌర్ణమి రోజున అంటే సోమవారం రాత్రి సమయంలో ఏ ఇంట్లో అయితే గవ్వల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుందట కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంట్లో గవ్వల శబ్దం చేయండి లక్ష్మీ కటాక్షంతో ఈ సంవత్సరం మొత్తం తిరుగులేని రాజయోగం సిద్ధిస్తుంది ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కావాలని కోరుకునేవారు ఈ పౌర్ణమి రోజున ఓం లం ఇంద్రాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ భక్తి శ్రద్ధలతో చదవండి ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు లభిస్తాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసి మీ ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించి గుమ్మానికి నమస్కారం చేసుకోండి ఇంటి గడపను లక్ష్మీదేవిలా భావిస్తారు కాబట్టి ఇంటి ముందు దీపాలు వెలిగించి గుమ్మానికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఇక ఈ పౌర్ణమి రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి అలాగే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మాంసాహారం ఉల్లిపాయ వెల్లుల్లి వంటి ఆహారానికి దూరంగా ఉండాలి అలాగే కందిపప్పుకు కూడా దూరంగా ఉండాలి పౌర్ణమి రోజున కందిపప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం ఇక ఈ పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె కొనకూడదు లేదంటే విపరీతమైన అప్పుల సమస్యలు వెంటాడుతాయి అలాగే ఈ పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ వెన్నను కరిగించకూడదు అలాగే నెయ్యి కూడా తినకూడదు ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివి లక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తికి నమస్కారం చేసుకోండి ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి అయితే శక్తివంతమైన పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని నాలుగు వైపులా పసుపు రాసి అందులో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధనయోగం మీ కుటుంబానికి కలుగుతుంది ఇక ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలగాలంటే అలాగే మీ దగ్గర ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ పౌర్ణమి రోజున మీ కుడి చేతికి లక్ష్మీదేవి ఉంగరాన్ని పెట్టుకోండి మీకు అంతులేని సంపదలు కలుగుతాయి ఇక మీ భర్త ఆదాయం పెరగాలంటే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఒక పసుపు దారానికి యాలకులు గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి పూజ చేసుకోండి లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది తద్వారా మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి దిగి వచ్చే ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకోండి మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తుంది విశేషంగా ఈ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో రావి చెట్టు కింద నువ్వుల నుండితో దీపాలు వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకోండి ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభించి అందులేని భోగభాగ్యాలు కలుగుతాయట అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం నాడు రాత్రి సమయంలో మీ ఇంటి బయట పౌర్ణమి వెన్నెల్లో కూర్చొని ఓం క్షీర పుత్రాయ విద్మహే అమృత ఎనిమిది సార్లు చదవండి ఈ మంత్రాన్ని చదివితే జ్ఞాపక శక్తి మానసిక ప్రశాంతత అలాగే సిరి సంపదలు కలుగుతాయి అలాగే ఈ సోమవారం ఏర్పడుతున్న పౌర్ణమి నాడు ముక్కోటి దేవతలందరూ భూమిపైకి దిగివచ్చి వచ్చి నదుల్లో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారట కాబట్టి ఈ సోమవారం సాయంత్రం సమయంలో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో గంగా జలం కలుపుకొని స్నానం చేయండి గంగా జలం అందుబాటులో లేకపోతే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి మనం చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది లక్ష్మీదేవి సంచరించే ఈ పౌర్ణమి వేళ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్